ముందర.
లే సాయి ఉండరా, ఏడంటే అడ్రస్?
సార్ ఆర్టీసీ ఆఫీస్ ముందర సార్, ఫర్టిలైజర్ షాప్ పక్కనే సార్ ఉండేది. ఆనుకోనే ఆనుకోనే ఉంది సార్, పెద్ద బోర్డు వేసారు.
బోర్డు సార్ ఆనుకోనే.
ఫర్టిలైజర్ షాప్ పక్కన ఆర్డిట్ ఆఫీస్ ముందర. ఆడ పక్కనే నా స్థలం ఉంది కదరా, పదహారు సెంట్ల స్థలం ఉంది కదా, మనం పోయి చూసేస్తే ఇల్లు కట్టించడానికి. ఆడ ఎవరిది? నారాయణ గాంధీ షాప్ కదా ఉండేది.
ఏమో సార్, బోర్డు ఏం చూడలేదు, ఆఫర్ అయితే చూసినాం సార్. పట్టు చీర ముప్పై రూపాయలు, కాటన్ చీర పదహైదు రూపాయలు, అంగి ప్యాంటు పది రూపాయలు, చెడ్డీ ఐదు రూపాయలు, లుంగి రెండు రూపాయలు సార్.
పెద్ద ఆఫర్ సార్ అది.
పెద్ద ఆఫర్ సార్.
పోదాం, లేట్ చేయొద్దు.
లే సాయి, అది ఇస్త్రీ బట్టల షాపరా, అది ఇస్త్రీ బట్టల షాపరా నారాయణ గాంధీ. మన నారాయణ గాంధీ ఇస్త్రీ బట్టలు దాంట్లో చేసేది. దాన్ని ఇస్త్రీ బట్టలకు రేట్ చేసింటాడు, పట్టు చీరకు ముప్పై రూపాయలు అట్లా.
ఏంటి సార్, ఐరన్ షాపా సార్ అది?
రే తిక్కలో ఐరన్ షాప్ మన నారాయణ గాంధీ ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటాడు కదా మన దగ్గరికి.
ఎవరిది? మా నారాయణ బాబు దూరం అయ్యి నాకు పెద్ద సాగు బుర్ర బుర్రలే నాకు అసలు.
నువ్వు కూడా ఎగేసుకొని పోతే స్వామి.
సార్ ఏం సార్, ఖచ్చితంగా అది ఐరన్ షాపేనా సార్ అది?
బుద్ధుందా ఏమన్నా నీకు? తలకాయ ఉందా ఏమ ఏమన్నా కొంచెమన్నా? ఏం చూసినావు
రెడీమేడ్ షాప్ కి ఐరన్ షాప్ కి తేడా ఉందా నీకు?
ఏదో.
పెట్టి పెట్టాలరా.
పాప సార్లేప్ప అప్ప ఓవర్ చేస్తాను. ఇంకా అప్ప ఈ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అంటే నువ్వే ఎగేసుకొని ఫస్ట్ అందరికంటే ముందర పోయింది. మళ్ళీ వాడిని పట్టుకొని వాడిని తిడతాను నువ్వు సుబ్బు. ఇప్పుడు వాడిని తిట్టేదేం పద్ధతి కాదు సుబ్బు.